నమస్కారం, N3 NEWSకు స్వాగతం. నేను మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
అమరావతి రాజధానిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై సమావేశమైన మంత్రివర్గ ఉపసంఘం. సంఘ సభ్యులు, అధికారులకి దిశానిర్దేశం చేసిన మంత్రి నారాయణ. కూటమి పాలనపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి. రాష్ట్రంలో కుంభకోణాలు, మాఫియా, సిండికేట్లే రాజ్యమేలుతున్నాయని విమర్శ. రైలు వీధిలో పర్యటించి బాధితుల్ని పరామర్శించిన సిపిఎం నేతలు. బలహీనుల పట్ల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తే ఊరుకునేది లేదని మూలం రమేష్, కత్తి శ్రీనివాసులు హెచ్చరిక. సీఎం చంద్రబాబు ఏ స్కీమ్ రచించినా దాని వెనుక పెద్ద స్కామే ఉంటుందన్న వైసీపీ నేతలు. కుట్టు మిషన్ల శిక్షణ పేరుతో 154 కోట్లకు స్కెచ్ వేశారంటూ ఆరోపణ. కావలిలో పైలాన్ ధ్వంసంలో తనపై నమోదైన కేసు పట్ల స్పందించిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి కాపు కాచే నేతకు వడ్డీతో సహా చెల్లిస్తానంటూ వార్నింగ్.
అమరావతి రాజధానిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై మంత్రివర్గ ఉపసంఘం సమావేశమైంది. సెక్రటరియట్లోని తన ఛాంబర్లో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు ఉపసంఘం సభ్యులు, అధికారులతో మంత్రి నారాయణ సమావేశమై పలు అంశాలపై చర్చించారు. అమరావతి రాజధానిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై మంత్రివర్గ ఉపసంఘం సమావేశమైంది. సెక్రటేరియట్లో తన ఛాంబర్లో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు ఉపసంఘం సభ్యులు, అధికారులతో నారాయణ సమావేశమై పలు అంశాలపై చర్చించారు. గతంలో వివిధ సంస్థలకు కేటాయించిన విస్తీర్ణంలో మార్పులు, చేర్పులు, కొన్ని సంస్థలకు వివిధ కారణాలతో రద్దు, కొత్తగా కొన్ని సంస్థలకు భూ కేటాయింపుల విషయమై ఉపసంఘం చర్చించింది. దీనిపై అందరికీ మంత్రి నారాయణ దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశానికి జూమ్ ద్వారా మంత్రులు పయ్యావుల కేశవ్, కందుల దుర్గేశ్లు హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం పాలనపై ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్రంలో కుంభకోణాలు, స్కామ్లు, మాఫియా, సిండికేట్లు రాజ్యమేలుతున్నాయని విమర్శించారు.
రాష్ట్రంలో కుంభకోణాలు, స్కామ్లు, మాఫియా, సిండికేట్లు రాజ్యమేలుతున్నాయని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన వైసీపీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. 11 నెలల కూటమి పాలనపై పర్వతరెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
అందరూ కూడా అనుకుంటా ఉన్నారు, ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెడుతున్నటువంటి కేసులన్నీ కూడా వాళ్ళు ఏదైతే పథకాలు చెప్పి మోసం చేశారో ఆ పథకాలని ప్రజల తరపున అడుగుతాము అన్న ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకుల మీద కూటమి ప్రభుత్వం కేసులు పెట్టి వారందరినీ కూడా నిర్బంధిస్తూ ఉంది అని ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ₹2.49 ఒక్కొక్క యూనిట్ని కొనుక్కోవడానికి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన సెకీతో ఒప్పందం చేసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం అదేదో 1,00,000 కోట్ల కుంభకోణమని ₹2.49 యూనిట్ని కొంటారా, అంత అవసరమా, దీంట్లో పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు ఏ విధంగా మాట్లాడినారో మీకు అందరికి కూడా గమనించి ఉంటారు. అలానే మీకు ఇంకొక 2-3 విషయాలు కూడా చెప్తా ఉన్నాను. ఈ మధ్య చూస్తా ఉంటే విపరీతమైనటువంటి కుంభకోణాలు, స్కామ్స్, మాఫియాలు, సిండికేట్లు రాజ్యం వెళ్తూ ఉండే ఆంధ్ర రాష్ట్రంలో. ప్రధానంగా తీసుకుంటే ఇసుక మాఫియా. ఇసుక మాఫియా మీకు తెలిసి ఉంటుంది. ఎలక్షన్ వచ్చే రోజుకి నెల్లూరు జిల్లాలోనే కనుక తీసుకుంటే వింటర్ రైనీ సీజన్స్ వచ్చినప్పుడు ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఆగిపోకూడదు, దీని మీద ఎంతో మంది ఆధారపడి ఉన్నారని చెప్పి ఎక్కడ పెట్టినా ఇసుక గుట్టలు గుట్టలుగా కనిపించేది. ఎందుకంటే మనకు ఆ రైనీ సీజన్లో ఉపయోగపడుతుందన్న ఆలోచనతో మనమంతా దాన్నంతా కూడా రిజర్వ్ చేసి పెట్టాం. 80 లక్షల టన్నులను మనం ఇసుకని రాష్ట్రంలో సేవ్ చేసి పెడితే రిజల్ట్ వచ్చిన తర్వాత కేవలం జూన్ 4వ తేదీన రిజల్ట్ వస్తే జూన్ 6వ తేదీ 80 లక్షల టన్నుల్లో ఒక్క చుక్క కూడా లేకుండా ఎక్కడికక్కడ మాయం చేసింది ఇసుక మాఫియా. బర్మాషెల్ గుంట దగ్గర 145 అతి నిరుపేద కుటుంబాలు ఉన్నాయండి. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీకి సంబంధించినటువంటి అత్యంత పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలు అవన్నీ కూడా 30 సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉంటా ఉన్నారు. చాలామంది అంటా ఉన్నారు వాళ్ళకి చాలాసార్లు ల్యాండ్స్ ఇచ్చినారు, మళ్ళా వెళ్ళారు, మళ్ళా వాటిని నమ్ముకుని మళ్ళా వెనక్కి వచ్చినారు అని. ఫేక్. ఈ 30 ఇయర్స్లో పాపం వారందరూ కూడా అత్యంత నిరుపేదమైనటువంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని పాపం వాళ్ళు గడుపుతూ ఉంటారు. ఆ 145 కుటుంబాలు అవన్నీ కూడా. అయితే వారందరినీ కూడా బలవంతంగా ఖాళీ చేయించాలా అన్న ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నించినప్పుడు నేను గత 2-3 రోజుల నుంచి ఫుల్ ఎఫర్ట్స్ని పెట్టి వారందరినీ కూడా ఆ ఇబ్బందులు కలగకుండా చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు కొంత సక్సెస్ అయినాం. అయితే నారాయణ గారు నిన్న ఒక స్టేట్మెంట్స్ కొన్నిట్లో చూశాను నేను. వైసీపీ పుకారులు నమ్మద్దు, వైసీపీ చేస్తున్నటువంటి ఏంటి అసత్య ప్రచారాలు నమ్మద్దు, మేము ఎవరిని బలవంతంగా ఖాళీ చేయించము అని చెప్పిన మాటలు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇట్లాంటి న్యూస్లు చాలా దగ్గరలో వచ్చినాయి. మేమేదో అసత్య ఆరోపణలు చేసినాం, మాకేంటి అవసరం, ప్రజలకు అండగా నిలబడుకోవడమా మేము చేసిన తప్పు? దీని గురించి వాస్తవాలను నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఈయన ఏదైతే ఈ ప్రచారం నిన్న ఆయన ప్రెస్ నోట్ రిలీజ్ చేసి చెప్పినాడో నేను దాని గురించి మీకు కొన్ని విషయాల్ని మీ దృష్టికి నేను తీసుకొని వస్తాను. అక్కడ సుమారుగా 35 ఇయర్స్ నుంచి అండి 145 ఫ్యామిలీస్ ఆ రైల్వే ట్రాక్ అనుకొని ఆ బర్మాషెల్ గుంట దగ్గర ఈ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ అందరూ కూడా పాపం పేదరికంలో ఉండేటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. అయితే వారందరినీ కూడా 2014లో అనుకుంటాను అక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా తొలగించి ఆ రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ చేయాలని ప్రయత్నం జరిగింది. ఆ రోజు కూడా వైఎస్ఆర్సీపీ అండగా నిలబడింది. వాళ్ళకి చెప్పింది ఒకటే, ఈ రోజు కూడా ఒకటే చెప్తున్నాం, వాళ్ళని బలవంతంగా పంపించకుండా ఎక్కడొక దగ్గర ఇల్లు చూపించండి, వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు దాకా వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు, స్థలం ఇవ్వలేదు, ఇది వాస్తవం. ఒకవేళ ఇచ్చిందంటే మీరు ఏ నిర్ణయం తీసుకోవచ్చు. ఇవ్వమని 2014లో ఒకసారి అడిగారు, అప్పుడు అదే చెప్పడం జరిగింది. 2018లో కూడా అడిగారు, 2019లో కూడా అడిగారు.
అయితే 2020లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత కోవిడ్ టైం అయిపోయిన తర్వాత వాళ్ళకు 6 అంకణాల స్థలాలు వాళ్ళందరికీ కూడా కేటాయించడం కానీ, దాంట్లో వారందరూ కూడా హౌస్ కట్టుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 1,50,000 రూపాయలు, అలానే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక 30,000 1,80,000 రూపాయలని శాంక్షన్ చేయించడం కూడా జరిగింది. అయితే వాళ్ళు ప్రత్యేకంగా ఇంకా ఇల్లు బాగుండాలని వాళ్ళ కాయ కష్టం చేసుకొని ఇంకొక 30-35 వేల రూపాయలు కూడా కొంతమంది ఆ కాంట్రాక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే అవన్నీ కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 75% కంప్లీట్ అయిపోయినటువంటి ఆ ఇల్లు అన్నీ కూడా ఆగిపోయినాయి. ఈ 1 ఇయర్లో ఆ ఇల్లులు ఎక్కడ కూడా ముందుకు అడుగుపడల. అయితే ఈ క్రమంలో ఒక 10 రోజుల క్రితం వారందరినీ కూడా ఆ ఇల్లులు ఖాళీ చేయమని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇల్లులు పగలగొట్టారు. నేను మీకు ఇప్పుడు వీడియో చూపిస్తా. వాళ్ళు చెప్తున్నారు కదా, మేము అసలు ఏమీ చేయలేదు, వాళ్ళని ఎట్లాంటి ఇబ్బంది పెట్టలేదు, వైసీపీ చేస్తున్నటువంటి ఇది అసత్య ప్రచారం అన్నారు కదా. ఇల్లులు పగలగొట్టారండి. ఆ కళ్ళ నీళ్లు చూడలేం మహిళలది. ఆ తర్వాత మనకు తెలిసిన విషయం తెలిసిన తర్వాత వారందరినీ కూడా విచారిస్తే చిన్న చిన్న బిడ్డలు, ముసలోళ్ళు, అనారోగ్యవంతులు అందులో చాలామంది ఆ ఇళ్లలో ఉన్నారు. వాళ్ళందరినీ పరామర్శించిన తర్వాత ఆ తర్వాత రోజు మరలా డిఎస్పీ కానీ వీరందరూ కూడా వెళ్ళి మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోకపోతే బలవంతంగా బయట పంపించాల్సి వస్తుందని చెప్పి వారందరినీ కూడా వార్నింగ్ ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత అప్పుడు నా దృష్టికి వచ్చినప్పుడు నేను ఆ రోజు ఆర్డీఓతో మాట్లాడాను, కమిషనర్తో మాట్లాడాను, తహసీల్దార్తో మాట్లాడాను. వాళ్ళందరూ కూడా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు, చూద్దాం చేద్దాం అని చెప్తా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళా 4వ తారీఖున ఒక అక్కడ అనౌన్స్మెంట్ ఒకటి చేయించారు, వెహికల్ పంపించి 6వ తేదీ సాయంత్రం లోపల మీరు కనుక ఖాళీ చేయకపోతే 6వ తేదీ సాయంత్రం మీకు కరెంట్ కట్ చేస్తాం, 6వ తేదీ నైట్ జేసీబీని పెట్టి ఈ ఇల్లు అన్నింటిని కూడా పగలగొడతామని చెప్పి అక్కడ అనౌన్స్మెంట్ ఆటో పెట్టి అనౌన్స్మెంట్ చేయించారు. ఆ రోజు నేను అది తెలుసుకొని నేను మళ్ళీ కలెక్టర్ గారితో మాట్లాడాను. కలెక్టర్ గారు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయినారు. మీరు చెప్పేది నిజమండి, వాళ్ళని రోడ్డు మీద నిలబడి నేను ఆయనతో ఒకటే చెప్పాను, సార్ వాళ్ళని కనుక మనం ఈరోజు అవన్నీ కనుక బలవంతంగా జేసీబీ పెట్టి కనుక ఆ ఇల్లు కనుక తొలగిస్తే వాళ్ళ చెట్ల కింద ఉండాలన్నా కూడా ఎండాకాలంలో ఉండలేరు సార్, వాళ్ళకి చిన్న నీడ కూడా లేదు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన తర్వాత కలెక్టర్ గారు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వెంటనే ఆయన ఆర్డీఓకి ఫోన్ చేసి, ఆర్డీఓ నాకు ఫోన్ చేసి చెప్పారు, సార్ ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి నాకు 4వ తేదీ సాయంత్రం నాకు చెప్పడం కూడా జరిగింది. అయితే మళ్ళీ 5వ తేదీ మళ్ళీ ఆటోని పెట్టి మీ ఇళ్ళన్నింటినీ కూడా రేపు సాయంత్రం కూలదోస్తామని చెప్పి మరలా అక్కడికి మనిషిని పంపించారు. అప్పుడు మేము అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితిని అంతా చూసి అప్పుడే అక్కడ ఒక మనిషి కూడా చచ్చిపోయాడు. ఆ చనిపోయిన వ్యక్తి దగ్గర కూడా కొద్దిసేపు ఉండి వాళ్ళందరూ కూడా ఒక ధైర్యాన్ని చెప్పాం, మీకేం కాదని చెప్పి మళ్ళీ వాళ్ళందరినీ తీసుకొని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, టిడ్కో హౌసెస్ మనకి ఖాళీగా ఉన్నాయి, టెంపరీగా వీళ్ళందరినీ టిడ్కో హౌసెస్లో పెడతాం, ఆ తర్వాత వాళ్ళందరికీ కూడా ఓన్ హౌసెస్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీరందరినీ కూడా అక్కడికి షిఫ్ట్ చేస్తామని చెప్పి ఆ రోజు ఒక మాట కూడా ఆయన చెప్పినారు నిన్న. చెప్పిన తర్వాత అదే మాటను వాళ్ళకి చెప్పి వాళ్ళకి ధైర్యాన్ని చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ ప్రాసెస్ అంతా జరిగి మేము ఇంత కష్టపడిన తర్వాత నిన్న సాయంత్రం నారాయణ గారి దగ్గరికి కూడా వీళ్ళు వెళ్ళారు. నేను నారాయణ గారిని కూడా ఎక్కడ నేను తప్పు పట్టలేదు. ఎందుకని నేను ఆయన తప్పు పడితే నా మీద కోపాన్ని మళ్ళీ వాళ్ళ మీద చూపిస్తారని నేను ఆయన్ని మీడియా పరంగా కూడా రిక్వెస్ట్ చేసుకున్నాను. సార్, మీరు పెద్ద మనసు చేసుకొని ఆ పేదవాళ్ళని కనికరించండి, వాళ్ళకి ఏదైనా ఇల్లు చూపించండి, వెళ్ళిపోతారు. మేమేం డెవలప్మెంట్ యాక్టివిటీస్కి వ్యతిరేకం కాదు, ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు, మీరు ఆల్టర్నేటివ్ చూపించండి అని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే వైసీపీ వాళ్ళు చేస్తున్న అసత్య ప్రచారాలు నమ్మొద్దని చెప్పి ఆయన ఒక ప్రెస్ నోట్ పంపించినారు. దాంట్లో మీడియాలో కూడా చాలా వచ్చింది. నేను చాలా బాధపడ్డాను. నేను ఎప్పుడు కూడా ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శించాలనుకోలే, తప్పు అయితే తప్పనే చెప్తాం. పేదవాళ్ళు కళ్ళ నీళ్ళు వస్తాయి వాళ్ళ విషయాన్ని చూసినప్పుడు. సో ఇప్పుడు ఇంత ఎఫర్ట్స్ పెట్టాం మేము, 2 రోజులుగా అందరితో కూడా మాట్లాడి ఆ ఇల్లు కొట్టేయనీయకుండా కాపాడడానికి కూడా ప్రయత్నించడం జరిగింది. ఈరోజు ఆయన ఏం చెప్తున్నారు, మేము అసలు ఏ విధమైనటువంటి వాళ్ళకి ఇబ్బంది కలిగించలా, మా డిపార్ట్మెంట్స్ నుంచి వాళ్ళకి ఎలాంటిది లేదు, ఇవన్నీ అసత్య ప్రచారాలు, మేము వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించిన తర్వాతనే మార్పించాలని అనుకున్నాము అని చెప్పారు. మీరు వెకేట్ చేయాలా, రేపు సాయంత్రం మేము వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా బలవంతంగా ఇక్కడి నుంచి పంపించేయడం జరుగుతుంది అని చెప్పి 4వ తారీఖున పోలీసు ఫోర్స్ వెళ్ళింది. 5వ తారీఖున టెంట్లు వేసుకున్నారు, అవన్నింటిని కూడా డెమాలిష్ చేయడానికి, వీళ్ళందరినీ కూడా బలవంతంగా షిఫ్ట్ చేయడానికి.
కావలిలో పైలాన్ ధ్వంసంపై తనపై నమోదైన కేసు పట్ల మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి స్పందించారు. బెంగళూరు నుంచి మీడియా సమావేశంలో తన స్పందనను ఫోన్ ఆడియో ద్వారా తెలియజేశారు. తనపై నమోదైన అక్రమ కేసు వెనుక కావలిని కాపు కాచి నేత పనేనని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని ఉద్దేశించి తెలిపారు. కావలిలో అమృత్ పథకం పైలాన్ ధ్వంసం చేసిన కేసులో కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఇతర వైసీపీ నేతలపై కేసులు నమోదును మంగళవారం కావలి నియోజకవర్గ వైసీపీ నాయకులు ఖండించారు. కావలిలో కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను మాజీ ఎమ్మెల్యే ప్రశ్నిస్తుండటంతోనే ఎప్పుడో మూసేసిన కేసులు మళ్లీ ఓపెన్ చేసి అక్రమ కేసులు పెట్టారన్నారు. అదేవిధంగా తనపై నమోదైన కేసు పట్ల మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి స్పందించారు. బెంగళూరు నుంచి మీడియా సమావేశంలో తన స్పందనను ఫోన్ ఆడియో ద్వారా తెలియజేశారు. తనపై నమోదైన అక్రమ కేసు వెనుక కావలిని కాపు కాచి నేత పనేనని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని ఉద్దేశించి తెలిపారు. ఆయన సూపర్ డైరెక్షన్ లో పోలీసులు కేసులు పెట్టారన్నారు. ఇవన్నీ తమకు గుణపాఠాలేనని, మాకు అవకాశం వచ్చినప్పుడు వడ్డీతో సహా చెల్లిస్తానని హెచ్చరించారు. పోలీసులు తన కోసం వెతకవద్దని, తానే వేలాది మంది వైసీపీ కార్యకర్తల సమక్షంలో లొంగిపోతానని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు గంధం ప్రసన్నాంజనేయులు, వెంకటేశ్వర రెడ్డి, రఘు, కనుమర్లపూడి నారాయణ, నాయబ్ రసూల్, కందుర్తి కామయ్య, గుడ్లూరు మాల్యాద్రి, చినపుల్లయ్య, జీవి కళ్యాణి తదితరులు ఉన్నారు.
మేమేదో చదువుకున్నామంట, మా నాయకుడు ఆయన తప్పుపోయాడంట. ఇవన్నీ కూడా మీడియా వాళ్ళ మీద పెట్టి ఈ రోజు ఆ విధంగా కట్టుకథ అవి కేసుని బాగా చాలా చక్కగా ఇది డైరెక్షన్ అయితే సూపర్, డైరెక్షన్ మటుకు చాలా సూపర్. ఆ డైరెక్షన్ లో పాపం మాకు చేత కాదా, ఏది పోలీసు డిపార్ట్మెంట్ ని ఏ విధంగా వాడుకోవాలో మాకు చేత కాదా. కానీ అవన్నీ కూడా ఇప్పుడు బాగా నేర్పిస్తున్నారు, బాగా నేర్పిస్తున్నారు. మేము బాగా నేర్చుకుంటాం ఇవన్నీ కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు చెప్పాడు, ఈ దెబ్బ మీద కొట్టండి, అవకాశం వచ్చినప్పుడు మేము కూడా కొడతామని. సో అది రిపీట్ చేపిస్తాం, దాంట్లో డౌట్ ఏం లేదు. మీరు కొట్టండి, కొట్టి ఏమైనా చేయండి, కేసులు పెట్టండి, అక్రమంగా పెట్టండి, లేదా ఇంకా ఒక 4 పెట్టండి. మా ప్రసన్న చెప్పినట్టు, కామరాజు చెప్పినట్టు మేమేం భయపడేది ఏం లేదు. ఈ రోజు నా మీద 307, అదేవిధంగా ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, ఇవన్నీ కూడా పెట్టి దాదాపు అభం శుభం తెలియని మీడియా సోదరుల మీద, అదేవిధంగా మా నాయకుల మీద ఈ రోజు పెట్టడం నిజంగా దౌర్భాగ్యం. కావలిలో ఇటువంటి సంస్కృతి ఎంతమంది ఎమ్మెల్యేస్ వచ్చారు గతంలో. యానాదిరెడ్డి గారి కాడి నుంచి కాకుండా పాత కావచ్చు, వీరపాటి కావచ్చు, అదేవిధంగా లేదా మస్తానరావు కావచ్చు, విష్ణువర్ధన్ రెడ్డి గారు కావచ్చు, ఈ విధంగా ఎంతో మంది ఉన్నా కూడా ఇటువంటి ఎక్కడ లేవు. అదేవిధంగా మేమున్నప్పుడు ఎప్పుడు లేదా మస్తానరావు ఉన్నా, అధికారంలో లేకపోయినా, అధికారంలో ఉన్నా కూడా మేము ఎప్పుడు అదే పెట్టుకోలేదు. కానీ ఈరోజు కొత్త సంస్కృతి, ఇందాక మా సోదరుడు చెప్పినట్టు జగదంకి మండలంలో జరిగిన అనుభవాలు అవన్నీ కూడా ఈరోజు కాబట్టి మనం అప్పు తెచ్చుకుంటా ఉన్నాం. అప్పుని తీర్చాల్సిన బాధ్యత తప్పకుండా మా మీద ఉంది. అది అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా అప్పుతో సహా వడ్డీతో సహా తప్పకుండా తీరుస్తాం. దాంట్లో ఏం ఇది లేదు. ఈ రోజు మీరు నా మీద కేసు పెట్టారు, మా నాయకుల మీద కేసు పెట్టారు, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఎందుకంటే కేసు పెట్టినప్పుడు తప్పకుండా దానికి సంబంధించి స్టేలో లేదా బెయిలో లేదా క్యాషో ఏదో ట్రై చేస్తుంటాం. కానీ మీరు ఏదైనా కావాలనుకుంటే చెప్పండి, ప్రతాప్ రెడ్డి వచ్చి అరెస్ట్ కావాలని చెప్పండి. డిఎస్పీ గారు, ఎస్పీ గారు మీరు చెప్పండి. మీరు నా కోసం మనుషులు పంపాల్సిన అవసరం కూడా లేదు, నేనే వస్తాను. మా నాయకులంతా కూడా వచ్చే రోజు నేను ఎన్నుమిస్తాను. మా నాయకులంతా ఇక్కడ కావలి నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న ప్రతి ఒక్క నాయకుడు కూడా డిఎస్పీ ఆఫీసు చేరుకాడికి ఆ రోజు వస్తారు. వచ్చి నేనే ప్రత్యక్షంగా లొంగిపోతానని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మీరు కేసు పెట్టి ఈ రోజు జైలు పంపొచ్చు, ఇంకా 10 కేసులు నా మీద అనవసరంగా కూడా అక్రమంగా కూడా పెట్టినా కూడా భయపడేది లేదు. ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూ ఉంటాం, ప్రజల సమస్యల కోసం పోరాడుతూనే ఉంటాం.
ఇందుకూరుపేటలో రొయ్యల ప్రాసెసింగ్ ప్లాంట్ నుంచి వచ్చే కెమికల్ వ్యర్థాలతో గ్రామ చెరువు కలుషితమై టన్నుల కొద్ది చేపలు మృత్యువాత పడుతున్నాయని గిరిజనులు లబోదిబోమంటున్నారు.
అధికారులు వెంటనే స్పందించి రొయ్యల ప్రాసెసింగ్ ప్లాంట్లపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో గంగపట్నం కొమరిక, నర్సాపురం గ్రామ గిరిజనులు లబోదిబోమంటున్నారు. గంగపట్నం చెరువులో సుమారు 200 మందికి దాకా గిరిజనులు చేపల వేటే జీవనంగా సాగిస్తున్నారు. మంగళవారం రాత్రి ఇందుకూరుపేట మండలంలోని కొన్ని రొయ్యల ప్రాసెసింగ్ ప్లాంట్ల నుండి కెమికల్తో కూడిన జలాలను గంగపట్నం చెరువులోకి వదలడం ద్వారా ఆ చెరువులో ఉన్న లక్షల విలువ చేసే మత్స్య సంపద మృత్యువాత పడింది. గంగపట్నం చెరువుని నమ్ముకుని జీవనం సాగిస్తున్న గిరిజనులకు జీవనం కష్టంగా మారింది. గంగపట్నం చెరువులోకి వచ్చే పంట కాలువ పక్కన కొన్ని రొయ్యల ప్రాసెసింగ్ ప్లాంట్లను ఏర్పాటు చేసుకుని అందులో నుంచి కెమికల్తో కూడిన వ్యర్థాలను కాలువలకు సప్లై చేసి సంపద మృత్యువాతకు కారణమవుతున్న సంబంధిత రొయ్యల ప్రాసెసింగ్ ప్లాంట్లపై చర్యలు తీసుకోవాలని గిరిజనులు కోరుతున్నారు.
సంతోషం ఉంది. అసలు ఆ పైప్ లైన్ లేకుండా తీసేస్తే మాకు బాగా సంతోషం ఉంది సార్. అది మేము అనుకున్నది. మేము అందరూ కలుసుకుని రమ్మంటే మేము ఫ్యాక్టరీ కాడికి వస్తాం. అది
ఇప్పుడు సుమారు ఎంత చచ్చిపోతుంది చేప?
సార్ మొత్తం చచ్చిపోతుంది. ఒక ఇంచుమించు ఒక 2 టన్నులు పైన చచ్చిపోతుంది సార్. మొత్తం పక్కి చచ్చిపోయింది.
అంటే అన్ని ధరలకు వెళ్ళిపోద్ది కదా గాలివాటము.
అన్ని ధరలకు వెళ్ళిపోతాయి. మనకు వచ్చింది మొత్తం
గాలివాటం ఎట్టో మనకు వచ్చిన సరుకు వరకు మనం చూసుకున్నాం. ఇంకా అటు సైడ్లో ఉంది కదా,
ఆ సైడ్ అంతా వెళ్ళిపోతుందా,
ఉండేది కదా, అసలు మునిగిపోద్ది లోపల,
ఆ మునిగిపోద్ది,
అదే పెద్ద చేప లోపలే ఇదైపోద్ది, రేపుడికి పైకి తేలుతుంది.
చచ్చిపోయింది మునిగిపోద్ది, బయటికి రాదు.
అది సార్.
2 years back ఇదే విధంగా చనిపోతుంటే ఈ ఫ్యాక్టరీస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి లంచాలు ఇచ్చి అధికారులు కొనుక్కొని ఈ విధంగా ఇది అంటున్నారు. 86 మంది సొసైటీలో సభ్యులుగా ఉన్నారు. వీళ్ళందరూ నిత్యం ఏంటంటే దీని గుండానే జీవిస్తా, దీని గుండానే జీవనాధారం ఇది అనుకుంటా ఇప్పుడు జీవనాధారం కోల్పోతున్నారు. దీనికి ఏంటంటే అధికారులు చర్య తీసుకొని ఫ్యాక్టరీ వాటరు చెరువుకు రాకుండా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మా తరపున ఏంటంటే రారైట్ మాట్లాడుతూ మా న్యాయం చేయాలని చెప్పి ఈ వీడియో వాళ్ళని, ప్రెస్ వాళ్ళని, ప్లస్ అధికారుల్ని పదే పదే కోరుకుంటున్నాం.
52వ డివిజన్ పరిధిలోని రైలు వీధిలో సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు పర్యటించి బాధితులను పరామర్శించారు. స్థానికులు పలు సమస్యలను వారి దృష్టికి తీసుకొచ్చారు. నివాసితులకి నష్టపరిహారం, పునరావాసం కల్పించిన తర్వాతే ఇళ్లను తొలగించాలని నేతలు హెచ్చరించారు.
నెల్లూరు సిటీలో రైల్వే స్థలాలలో నివాసం ఉన్నవారికి నష్టపరిహారం, పునరావాసం కల్పించకుండా తొలగిస్తామని చెప్పడం తగదని సిపిఎం నేతలు తెలిపారు. 52వ డివిజన్ పరిధిలోని రైలు వీధిలో సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు పర్యటించి బాధితులను పరామర్శించారు. స్థానికులు పలు సమస్యలను వారి దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా మూలం రమేష్, కత్తి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. 2013 భూసేకరణ చట్టం ప్రకారం ఏ ప్రభుత్వ స్థలంలో నివాసం ఉన్నప్పటికీ వారికి నష్టపరిహారం, పునరావాసం కల్పించకుండా ఇల్లు తొలగించకూడదన్నారు. 100 సంవత్సరాలకు పైగా నివాసమున్న వారిని దౌర్జన్యంగా తొలగిస్తామంటే ఊరుకునేది లేదని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు జి నాగేశ్వరరావు, నగర కమిటీ సభ్యులు షేక్ రషీద్, చిరంజీవి, శాఖ కార్యదర్శులు అమాన్, మట్టిపాటి శ్రీనివాసులు, సిపిఎం నాయకులు అలీ, అఖిల్ గణేష్ పాల్గొన్నారు.
రంగనాయకులపేట రైలు వీధికి సంబంధించి 100 సంవత్సరాల నుంచి ఇక్కడ అనేక కుటుంబాలు జీవిస్తున్నాయి. అయితే ప్రతిసారి వచ్చి మేము ఖాళీ చేయాలనేటువంటిది చెప్పటం, అధికారులు రావటం, మళ్లీ మార్క్సిస్ట్ పార్టీ వాళ్ళ దృష్టికి తీసుకోపోవటం ఇది కొనసాగుతుంది.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని 52వ డివిజన్ 5వ వార్డు రైలు వీధి బర్మాషాల గుంట పాచక్ పోస్ట్ గుంటలో ఉన్నటువంటి గత 100 సంవత్సరాలకు పైగా ఇక్కడే వీళ్ళ 2-3 తరాలు గడిచిపోయినటువంటి వాళ్ళందరూ కూడా నివాసం ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి. ఈ రోజు హఠాత్తుగా నిన్న పోలీస్ యంత్రాంగం, రైల్వే యంత్రాంగం వీళ్ళందరూ వచ్చి 24 గంటల్లోపు మీ ఇల్లు ఖాళీ చేయాలా, మీ అందరూ ఇక్కడి నుంచి ఖాళీ చేయకపోతే మేము ఇల్లు పగల కొడతామని చెప్పి వందల మంది పోలీసులు ఇక్కడ మోహరించి మైకులు పెట్టుకొని అనౌన్స్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురై రాత్రులు నిద్రలేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆందోళనలో ఈ ప్రజలందరూ ఉన్నారు.
కుటుంబ కలహాల కారణంగా బట్టా మనయ్య అనే యువకుడు సెల్ ఫోన్ టవర్ ఎక్కి హల్చల్ చేశాడు. విషయం తెలుసుకున్న వాకాడు పోలీసులు అగ్నిమాపక శాఖ ఎస్ఐ తన సిబ్బందితో కలిసి అతనికి నచ్చజెప్పి కిందకు దించారు.
కుటుంబ కలహాల నేపథ్యంలో యువకుడు సెల్ టవర్ ఎక్కి హల్చల్ చేసిన ఘటన తిరుపతి జిల్లా వాకాడులో చోటు చేసుకుంది. స్థానికులు, కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న కోట అగ్నిమాపక ఎస్ఐ హరీష్ తన సిబ్బంది సాయంతో అతనికి నచ్చజెప్పి కిందకు దించామని ఎస్ఐ నాగబాబు తెలిపారు. వాకాడు దళితవాడికి చెందిన బట్టా మనయ్య ఇంట్ల సమస్యలతో ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న బీఎస్ఎన్ఎల్ టవర్ను ఎక్కి హల్చల్ చేశాడు.
బుచ్చిరెడ్డిపాలెంలో డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతిరావు మీడియా సమావేశం నిర్వహించారు. కోవూరు నియోజకవర్గంలో ఇన్ఛార్జీలకు ఫుల్ ఛార్జ్, తమ్ముళ్లకు డిశ్చార్జ్ పదవులని ఎద్దేవా చేశారు.
ఈ యొక్క పాత్రికేయ సమావేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం మరి ప్రజలు తప్పిదమో ఈవీఎంల సహకారంతోనో కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగి ఇప్పటికీ 11 నెలలు పూర్తయింది. రేపు మే 13వ తేదీ ఎత్తుకుంటే ఎన్నికల రోజు, ఏ సంవత్సరం కావస్తుంది ఎన్నిక, మనం ఎలక్షన్ జరిగి మే 13తో దాదాపు ఇప్పుడు 11 నెలలు పూర్తి చేసుకున్నారు. ఎలక్షన్ టైంలో ఎన్నెన్నో చెప్పినారు, మరి సంక్షేమం పక్క అభివృద్ధి అని చెప్పేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. 14,50,000 కోట్లు అప్పు చేసి అప్పుల్లో ఈ యొక్క రాష్ట్రాన్ని అంధకారంలో తీసుకెళ్ళిపోయినాడు. మమ్మల్ని గెలిపించండి, మేము వెలుగులో తీసుకొస్తాం, మీ యొక్క కుటుంబాల్లో వెలుగు నింపుతాం, పేదలకు అందరికీ సంక్షేమం పంచుతాం, తద్వారా ఈ యొక్క రాష్ట్రంలో పేదరికాన్ని పారదోలుతాను, సంపద సృష్టిస్తాను, సంపద ద్వారా మీకు అందరికీ పంచిపెడతాను, తద్వారా రాష్ట్రాన్ని అగ్రగామిగా ముందుకు తీసుకెళ్తానని అబద్ధాలన్నీ చెప్పినాడు చంద్రబాబు నాయుడు. మరి ఆ రోజు మరి 14,50,000 కోట్లు అప్పుంటే ఇన్ని సంక్షేమాలు ఏ విధంగా చేస్తానని మరి ఈ 40 సంవత్సరాల ఇండస్ట్రీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మరి ఆ రోజు ఆలోచించలేదని చెప్తా ఉన్నా. ఈరోజు ఇప్పటికి కూడా మహిళలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానం, మరి మహిళలకైతే మరి తల్లికి వందనం అన్నాడు, ఉచిత బస్సు అన్నాడు, 3 గ్యాస్ సిలిండర్లు అన్నాడు, 19 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు ప్రతి నెల ఇంటికి పంపిస్తామన్నాడు. అదే మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా మరి ఏదైతే మహిళలకి చెప్పినాడో మరి అమ్మకు వడైతేనేమి, ఆసరా అయితేనేమి, చేయూత అయితేనేమి, సున్నా వడ్డీ అయితేనేమి, అదేవిధంగా చేదోడు అయితేనేమి చిరు వ్యాపారులకి మరి ఎన్ని కార్యక్రమాలు చెప్పినా అన్నీ కూడా తూచా తప్పకుండా చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని Rapur RTC depot secretary NV Ramanaiah demand చేశారు. ఆయన ఆర్టీసీ కార్మికులతో కలిసి స్థానిక తహసీల్దార్ లక్ష్మీ నరసింహకి వినతి పత్రం అందజేశారు.
ఆర్టీసీ కార్మికుల సమస్యలను వెంటనే అధికారులు పరిష్కరించాలని depot secretary NV Ramanaiah demand చేశారు. నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆయన ఆర్టీసీ కార్మికులతో కలిసి తహసీల్దార్ లక్ష్మీ నరసింహకి వినతిపత్రం అందజేశారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని ఆయన్ను కోరారు. ఈ సందర్భంగా రమణయ్య మాట్లాడుతూ రాష్ట్ర మజ్దూర్ యూనియన్ తీసుకున్న నిర్ణయంతో ఆర్టీసీ కార్మికుల సమస్యలను జిల్లా వ్యాప్తంగా ఆర్డీఓ, తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్తున్నామన్నారు. కార్యక్రమంలో కార్మికులు, యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
సీఎం చంద్రబాబు నాయుడు ఏ స్కీమ్ రచించినా దాని వెనుక స్కామ్ తప్పకుండా ఉంటుందని వైసీపీ నేతలు మందల వెంకట శేషయ్య, బొబ్బల శ్రీనివాసులు యాదవ్ ఆరోపించారు. నెల్లూరులోని వైసీపీ కార్యాలయంలో వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి దాదాపు సంవత్సరం కాలం, దాదాపుగా 11 నెలలు 11 నెలలు గడుస్తుంది. అయితే ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేయలేదు, కానీ ఎన్నికల్లో చేయనటువంటి కొన్ని హామీలను వాళ్ళకి స్కీముల పేరుతో స్కాములుగా మార్చుకుని వాటి ద్వారా ఈరోజు వాళ్ళ యొక్క పార్టీ కార్యనాయకులకి ఈరోజు దోచిపెట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి. బీసీల మహిళలకి కుట్టు మిషన్లకే పేరుతో ఈరోజు ఒక భారీ దోపిడీకి తెలుగుదేశం ప్రభుత్వం స్కెచ్ చేసింది. దాదాపుగా 154 కోట్ల రూపాయల దోపిడీకి ఈరోజు రంగం సిద్ధం చేసుకుని దానికి తగ్గట్టుగా ఈరోజు పావులు కదుపుతున్న పరిస్థితులు మనం గత కొంతకాలంగా మీడియాలో చూస్తూ ఉన్నాం.
మనందరికీ తెలుసు, చంద్రబాబు గారు స్కీమ్ అంటే దానిలో ఒక పెద్ద స్కామ్ ఉంటుందని. ఫస్ట్ దీన్ని 100 కోట్లతో ప్రపోజల్ పెట్టారు, వెంటనే దాన్ని 257 కోట్లు చేశారు. అంటే స్కీమ్ ప్రపోజల్లోనే ఇంత ఖర్చు అవుద్ది అనుకుంటే వెంటనే ఇంకో 15 రోజుల్లో దాన్ని 257 కోట్లకు పెంచారు. 1,00,000 మంది బీసీ మహిళలకి, 1,00,000 చిల్లర మంది బీసీ మహిళలకి కుట్టు మిషన్లు పంపిణీ, వాళ్ళకి శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు దానికి సంబంధించిన సామాగ్రి ఇచ్చే ఇదనమాట. చంద్రబాబు గారు ఇంతకుముందు ఏం చెప్పారు? ప్రతి ఇంట్లో ఒక ఏఐ టెక్నాలజీ నేర్చుకున్న పిల్లవాడిని కానీ ఒక స్త్రీని కానీ తయారు చేస్తాను. ఈరోజు 175 నియోజకవర్గాల్లో ఎక్కడ కుట్టు సెంటర్లు ఉన్నాయో ఎవరికి తెలియదు. 50 రోజుల్లో ఎత్తేసే ప్లాన్. అంటే ఒక్క చిన్న స్కీమ్లోనే 150 కోట్లు 50 రోజుల్లో ఎత్తేసే స్కీమ్ ఇది. కాబట్టి ఆలోచించండి, జనాలందరికీ చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి ఒక్కటి పారదర్శకంగా జరిగింది. ఈరోజు చంద్రబాబు గారి పరిపాలనలో ప్రతి ఒక్కటి స్కామే. ఎలక్ట్రిసిటీ కూడా తెలుస్తూ ఉంది. మనం జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 2 రూపాయల 49 పైసలు కొంటే ఏదో పెద్ద ఎవరో డబ్బులు తీసుకున్నారు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని ప్రచారం చేశారు. ఈరోజు చూసాం మనం న్యూస్ పేపర్లో 4 రూపాయల 60 పైసలకి 20 సంవత్సరాలకి ఒక సంస్థతో చంద్రబాబు గారు కాంట్రాక్ట్ ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే ఎన్ని వేల కోట్లు దీనిలో చేతులు మారి ఉండాలో ఆలోచించండి. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఎక్కడా లేనంత తక్కువకి ఆ రోజు విద్యుత్ కొనుగోలు చేశారు. ఈరోజు దేశంలో ఎక్కడా లేనంత ఎక్కువకి విద్యుత్ కొనుగోలు చేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ స్కాములన్నీ వైఎస్ఆర్సీపీ తరఫున బయటకు తీసుకొస్తాం, ప్రజల్లో ఆందోళన చేస్తాం, ప్రజలకి అవగాహన కల్పిస్తాం. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెలగించి వైసీపీ గవర్నమెంట్ వచ్చే విధంగా మేమందరం ప్రయత్నం చేస్తాం. ప్రజలు కూడా దీనికి ఇవన్నీ ఆలోచించి సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
అమరావతి రాజధానిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై సమావేశమైన మంత్రివర్గ ఉపసంఘం. సంఘ సభ్యులు, అధికారులకి దిశానిర్దేశం చేసిన మంత్రి నారాయణ. కూటమి పాలనపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి. రాష్ట్రంలో కుంభకోణాలు, మాఫియా, సిండికేట్లే రాజ్యమేలుతున్నాయని విమర్శ. రైలు వీధిలో పర్యటించి బాధితుల్ని పరామర్శించిన సిపిఎం నేతలు. బలహీనుల పట్ల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తే ఊరుకునేది లేదని మూలం రమేష్, కత్తి శ్రీనివాసులు హెచ్చరిక. సీఎం చంద్రబాబు ఏ స్కీమ్ రచించినా దాని వెనుక పెద్ద స్కామే ఉంటుందన్న వైసీపీ నేతలు. కుట్టు మిషన్ల శిక్షణ పేరుతో 154 కోట్లకు స్కెచ్ వేశారంటూ ఆరోపణ. కావలిలో పైలాన్ ధ్వంసంలో తనపై నమోదైన కేసు పట్ల స్పందించిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి కాపు కాచే నేతకు వడ్డీతో సహా చెల్లిస్తానంటూ వార్నింగ్.
ఇవి బులెటిన్లో వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.